ఇప్పుడు జాతీయ హోంమంత్రి అమిత్ షా గారికి పరిటాల సునీతమ్మ గారు ధర్మవరం పట్టుతో ఆయనకు సత్కరిస్తున్నారు జిఎం శేఖర్ గారు బిజెపి సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కూడా కృషకు చందో సత్కరిస్తున్నారు పిసి వరుణ్ జనసేన పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు కృషకు సత్కరిస్తున్నారు అట్లానే మధ్యాంధ్రప్రదేశ్ సత్యసారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే సత్కరించాల్సిందిగా ధర్మవరం ఎన్జి అభ్యర్థి సత్యకుమార్ గారిని చిరకం మరుసూధన్ రెడ్డి గారిని టీడీపీ సత్యసాయి ఇప్పుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షా వాళ్ళని మరియు చంద్రబాబు నాయుడు గారిని సత్కరించాల్సిందిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని సత్కరించాల్సిందిగా ఫలితాలు స్త్రీరంగా ఉన్నాయి ఆహ్వానిస్తా ఉన్నా ساری کے ستنا بہار مت کی بہت مت کی نردر موڑی گرین تک امیت شاہ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనమంతా చాణిత్రుడి గురించి వినే ఉంటాం చాణిత్య నీతి కథలు వినే ఉంటాం కానీ ఈరోజు మనం ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ భారతదేశ ఖ్యాతిని ఖండ ఖండాంతరాలుగా దాటించేందుకు కృషి చేస్తూ ప్రయత్నం చేస్తున్న మన ప్రధానమంత్రి నరే ఆదేశాలను మాటలను వ్యూహాలుగా మార్చుకొని ఈ దేశంలోని అతి గొప్ప వ్యూహకర్తగా ఈరోజు ఆయనకు పేరు వచ్చింది ఆయన చూ ఈ దేశం కోసం ఆయన చూపించిన తెగువ తెగింపు నాలాంటి ఎంతో మంది యువత యువకులకు ఈ భారతదేశంలో ఒక ఇన్స్పిరేషన్ గా మారిన వ్యక్తి ఈరోజు నిపుణు కప్పిన నిప్పులా ఉన్న ధర్మరాన్ని ఒక పడవాదిలా మార్చేందుకు బ్రహ్మైన ప్రసంగాన్ని ఇవ్వడానికి మన అందరినీ మేలుకొల్పడానికి రేపు రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు సర్వత్క ఎన్నికల్లో ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లా కాదు ప్రతి ఒక్క ఇవాళ మనం అందరినీ ఎదురు చూస్తున్నా మన అందరి అభిమాన నాయకులు అపర చాళికులు అమిత్ షా గారు ఇప్పుడు మాట్లాడతారు వారు మళ్ళీ ఇప్పుడు తెలంగాణ వెళ్ళాల్సింది ఉన్న కారణంగా ప్రచార కార్యక్రమం గురించి వారు మొదటగా వారు మాట్లాడతారు దాని తర్వాత మన అందరి అభిమాన నాయకులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు మీ అనుమతి తీసుకొని ముందుగా అమిత్ షా గారు వెళ్తున్నారు